వార్తలకు పునఃస్వాగతం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టబోయే బడ్జెట్పై నిర్మల్ వాసులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ, రైల్వే శాఖకు తగినంత ప్రోత్సాహకాలతో పాటు చిన్న సన్నకారు వ్యాపారస్తులకు సహాయ సహకారాలు అందించే విధంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. వెనుకబడిన తరగతుల మహిళా అభివృద్ధికి పెద్దపీట వేస్తే బాగుంటుందని అన్నారు. రైతులు మాట్లాడుతూ పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 6,000 సాయం మరికొంత పెంచి ఇస్తే బాగుంటుందని, అలాగే గిడ్డంకులు విరివిగా ఉంటే రైతులకు లాభదాయకంగా ఉంటుందని పేర్కొన్నారు.
అక్కడే గ్రామ స్థాయిలో ఒక రైతులకు గిడ్డంగులు కట్టిస్తే రైతులు వాళ్ళు ఇష్టం ఉన్న టైంలో పంటలకు మద్దతు ధర వాళ్ళు అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఈ అక్కడే గ్రామ స్థాయిలో ఒక రైతులకు గిడ్డంగులు కట్టిస్తే రైతులు వాళ్ళు ఇష్టం ఉన్న టైంలో పంటలకు మద్దతు ధర పెరిగినప్పుడు వాళ్ళు అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఈ ట్రాన్స్పోర్టేషన్స్ ఆల్రెడీ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా ఆల్రెడీ ప్రతి గ్రామానికి ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది. ఈ వెహికల్స్ కూడా పెరిగినాయి. ఈ విధంగా రైతులకు ప్రతి ట్రాన్స్పోర్టేషన్ వల్ల పంటలకు మద్దతు ధర అనేది ఇంకా ఎక్కువగా లభిస్తూనే ఉంది. దేశవ్యాప్తంగా ఎక్కడైనా పంటలను అమ్ముకునే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూనే ఉన్నారు. కావున ఈ యొక్క రైతులకు గ్రామ స్థాయిలో గిడ్డంగులు కట్టించి రైతులకు మరింత భరోసాను ఈ కేంద్ర ప్రభుత్వం ఈ వచ్చే బడ్జెట్లో ప్రవేశపెట్టాలని మేము కోరుకుంటున్నాం.
భారతీయ బడ్జెట్లో భాగంగా ఇంతకుముందు అనుకున్నట్టు పాత ఆదిలాబాద్ జిల్లాలో రైల్వే వేస్తానని అన్నారు. కానీ ఈ వెనుకబడ్డ జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో ఈ నేషనల్ హైవే నుంచి పడుతున్న రైల్వే ఇప్పటివరకు కూడా పడలేదు. దానికి సంబంధించిన బడ్జెట్ కానీ దానికి సంబంధించిన సర్వే ప్రకారం కానీ ఎటువంటి బడ్జెట్ రిలీజ్ చేయలేదు. కావున ఇప్పుడు ప్రవేశపెట్టే బడ్జెట్లో పాత ఆదిలాబాద్ జిల్లా ఆనుకొని ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ మీదుగా ఆర్మూర్ మీదుగా హైదరాబాద్ వరకు మాకు రైల్వే లైన్ వేస్తే మాకు ఇక్కడ వెనుకబడ్డ జిల్లా అభివృద్ధి చెంది ఎందరో మందికి, ఎందరో వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందని.